అది కలిదిండి. ఆ, నేను వాడింది స్పాండిలైటిస్ పెయిన్ అండి. అంటే వి ఫైవ్ వి సిక్స్ అంటే వి ఫోర్ వి ఫైవ్ ఉండేది కంప్లైంట్, భుజం పైన నొప్పి ఉండేది. ఆక్వా జాబ్ చేయడం వల్ల కొంచెం దానివల్ల స్ట్రెస్ అవ్వచ్చు, లేదా వేరే పని ఒత్తిడి వల్ల కానీ నాకు ఆ కంప్లైంట్ రావడం జరిగిందండి. అది రెండు వేల ఇరవై రెండు నవంబర్ డిసెంబర్ టైంలో బాగా ఎక్కువగా ఒత్తిడిగా ఉంటే, మంచి కోవిడ్ టైం, బయటికి హాస్పిటల్కి వెళ్ళని స్థితిలో ఉండే పరిస్థితిలో నేను ఈ సమస్యతో బాధపడ్డాను. రెండు వేల ఇరవై రెండు పూర్తిగా నేను హాస్పిటల్ చుట్టూ తిరగడం మొదలుపెట్టాను. ఏలూరు కానీ ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన పెయిన్ కిల్లర్ ఇచ్చేవాడు. అది కొంతవరకు ఉపశమనం అయ్యి తప్ప పూర్తిగా నయమయ్యేది కాదు. ఇరవై రెండు ఇరవై మూడు కంప్లీట్ అయ్యి ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు డిసెంబరు నాకు భీమారెడ్డి గారు సార్ ద్వారా విఆర్ ఫోర్ ఒక మెడిసిన్ ఒకటి ఉందండి, అది మీరు వాడండి, మీ సమస్య బాగా ఎక్కువ కనిపిస్తుంది కదా, ఎన్నోసార్లు మీ బాధ నేను చూశాను, ఇది కొంచెం మా మిత్రుడు ఉన్నారని చెప్పని జేసీ రెడ్డి గారిని పరిచయం చేశారు. బయట వేరే మందులు వాడితే సైడ్ ఎఫెక్ట్. ఈయన చెప్పింది ఏంటంటే విఆర్ ఫోర్ తీసుకోవడం వల్ల అన్ని సమస్యలు ఒకటే మెడిసిన్ అండి, ఇది మెడిసిన్ కూడా కానే కాదు, ఇది క్యాప్సూల్ రూపంలో ఇస్తున్నారు, ఇది ఫుడ్ అని చెప్పారు. అంటే క్యాప్సూల్ రూపంలో ఇచ్చేది ఫుడ్ అని ఎందుకు అనుకుంటాం మనం, మెడిసినే కదా. అదే ట్యాబ్లెట్ రూపంలో ఇచ్చేది ప్రతి ఒక్కటి మెడిసిన్ అనుకుంటాం, ఫుడ్ అనుకోం కదా. సరే మీరు చెప్తున్నారు కదా, కొంచెం నాకు టైం ఏమండి, నేను ఆలోచించుకోండి అని చెప్పాను. మళ్ళీ జనవరిలో సెకండ్ విజిట్ చేశాను నా దగ్గరికి. సార్ మీరు చూడండి, మీరు ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారు, వేరే మందులు వాడితే మీకు ఎంతకాలంలో క్యూర్ అయిపోయింది మీకు నమ్మకం ఉందా అని గ్యారంటీ ఉందని చెప్పాను. సరే లేదు కానీ నాకు బయట అయితే నమ్మకం లేదు, కానీ నేనే వాడతాను, కానీ ఇది వల్ల సైడ్ ఎఫెక్ట్ అయితే కనుక దానికి నా సంసారంలో జరిగే పరిణామాలకి అంటే బాధలకి మీరే కారణం అవుతారని చెప్పి మెంటల్గా ఫిక్స్ అయ్యి ఇది నేను బ్లైండ్గా వాడానండి. నొప్పి తగ్గడం ఎలా ఉన్నా కానీ మెంటల్గా ఫిజికల్గా కూడా చాలా స్ట్రాంగ్ అయ్యానండి. కేవలం పదిహేను రోజులు నాకు ఈ ప్రాబ్లం నాకు రెక్టిఫై అవడం జరిగింది. సుమారుగా నేను దీనైతే ఎనిమిది నెలల పాటు వాడానండి. అంటే జనవరిలో స్టార్ట్ చేస్తే నా బాడీ వెయిట్ తగ్గడానికి ఇలా క్యాప్సూల్స్ వేసుకోమని చెప్పారు. అంటే ఉదయం పూట ఒకటి, సాయంత్రం పూట ఒకటి స్టార్ట్ చేసుకోండి. సుమారుగా ఉదయం పూట మూడు, సాయంత్రం పూట మూడు, అంటే అరవై కిలోల బరువు ఆ టైం ఉండేవాడిని. తర్వాత మళ్ళీ వెయిట్ గెయిన్ అయినప్పుడు డెబ్బై కిలోలు, డెబ్బై రెండు కిలోలు దాకా ఉన్నాను. సో ఈ మెడిసిన్ వాడటం వల్ల మైగ్రేన్ పెయిన్ కూడా నాకు అది కూడా పూర్తిగా అయిపోయింది, స్పాండిలైట్ పెయిన్ క్యూర్ అయ్యింది. విడిగా ఏదన్నా సహజంగా మామూలుగా నుంచున్నప్పుడు నాకు బాడీ డీహైడ్రేట్ అయ్యి ఉండేది, అంటే ఎక్కువ చెమట స్వెట్టింగ్ పడతాం, నీరసపడిపోవడం జరిగేది. అటువంటి పూర్వం మనిషి ఇరవై ఐదు ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఎలాగైతే నేను ఎంత యాక్టివ్గా ఉన్నాను, ఇప్పుడు నా ఏజ్ ఫార్టీ ఫోర్ అండి. ఆ ఏజ్లో ఉన్నప్పుడు నేను ఎంత హెల్తీగా ఉన్నాను, ఇప్పుడు నాకు అలాగే అనిపించింది. కానీ నిజంగా thanks చెప్పాలండి, విఆర్ ఫోర్ అనే మెడిసిన్ మన మార్కెట్లో రావటం, దాన్ని తీసుకున్న వ్యక్తి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జేసీ రెడ్డి గారు కూడా కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే ధైర్యం చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా మార్కెట్లో ప్రొడ్యూస్ ఏదైనా మనం పరిచయం చేయాలంటే చాలా వ్యక్తిగతంగాను మానసిక ధైర్యం కూడా కావాలి. ఇది ఎక్కడిదో మలేషియా, మన కలిదిరిదో లేదా ఏలూరుదో చుట్టుపక్కల గ్రామాలదని కాదు కదా. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎలా తయారవుతుందో తెలుసు. ఎవరైనా ముందు తయారు చేశారంటే దానికి నకిలీ వచ్చేస్తాయి తయారుపాటికలు. కానీ ఇది మలేషియా దేశంలో తయారు రావటం అలాగే మనకి చాలా మంచి మెడిసిన్ అని చెప్పొచ్చు. ఇది నాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా అందరూ నమ్మొచ్చు. ఈ అవకాశం ఇచ్చిన నాకు తెలియజేసుకున్న కృతజ్ఞతలు తెలియజేసుకుని thank you అండి.